ఘనంగా జూనియర్ ఎన్టీఆర్ జన్మదిన వేడుక. జూనియర్ ఎన్టీఆర్కి అభిమానులే కవచకుండలా అని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉమ్మడి khammam జిల్లా ఎన్టీఆర్ అభిమాన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్కే అజీం అన్నారు. మంగళవారం జూనియర్ ఎన్టీఆర్ నలభై రెండవ పుట్టినరోజు సందర్భంగా టీం తారక్ భద్రాచలం అభిమాన సంఘం అధ్యక్ష కార్యదర్శులు సాయి మనదీప్ ఆధ్వర్యంలో కూనవరం రోడ్డు నందు ఉన్న సరోజిని వృద్ధాశ్రమం నందు వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేశారు. ముందుగా అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ నేటి నుండి భద్రాచలంలో టీం తారక్ భద్రాచలం అభిమాన సంఘం ఆధ్వర్యంలో పలు స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీం తారక్ భద్రాచలం గౌరవ సలహాదారులు విజయగిరి రాజా కిరణ్, కోశాధికారి Anil, joint secretary Aravind, executive members Durgaprasad, Karri Vijay, Kolla Vijay, Parthu, Abhiram, Raju, Srinu, Sampath, Raviteja తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనందరికీ తెలిసిన విషయమే, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ముద్దుల మనవడు, ఆయన వారసుడు నందమూరి జూనియర్ నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా నాకు తెలిసి సరోజిని గారి వృద్ధాశ్రమంలో దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి సింహాద్రి సినిమా వచ్చిన కాడ నుంచి కూడా ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాం, ఎట్టపాకలో ఉన్న కాడ నుంచి. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు ఒక కొత్త స్పెషల్ ఏంటంటే, నేను khammam జిల్లా ఉమ్మడి khammam జిల్లాకి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శిగా ఉన్నాను. ముఖ్యంగా సాయి ఆధ్వర్యంలో కిరణ్ వీళ్ళందరూ కుర్రోళ్ళు, నూతన కుర్రోళ్ళు, మేము పోయి పాతికేళ్ళ నుంచి ఎన్టీ రామారావు గారి అభిమానులుగా ఆయనకి సినిమాలు వస్తే ఫ్లెక్సీలు కట్టుకుంటూ టికెట్లు తీసుకుంటూ మరి ఇన్ని ఇన్ని సంవత్సరాలు మేము చేయడం జరిగి రెండో తరంగా మరి టీమ్ తారక్ భద్రాచలం డివిజన్ పినపాక అందరూ కలిసి వీళ్ళు సాయి వీళ్ళందరూ కలిసి రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. చాలా సంతోషకరం. ఎందుకంటే యువత రావాలి అంటే రాజకీయాల్లో ఉన్న ఫ్యాన్స్ ఉన్న అభిమానులు ఉన్నా మాకు ఒరిగేది ఏం లేదు, మాకు వచ్చేది ఏం లేదు. మా డబ్బులు పెట్టి మేము ఖర్చు పెట్టి సేవా కార్యక్రమాలు చేయడం తప్ప మరొకటి ఉండదు. కాబట్టి ఎన్టీ రామారావు గారి అభిమానులుగా మేమందరం కూడా మరి ఈ రోజు నుంచి టీం తారక్ టీం భద్రాచలం తరఫున మేము అనేక సేవా కార్యక్రమాలు కార్యక్రమం చేయడానికి కోసం మేము ఈ రిజిస్ట్రేషన్ చేయడం అనేది, దానికి యువకులు అందరూ వీళ్ళందరూ కూడా మా వంతు సహాయం చేస్తామని చెప్పి వీళ్ళందరూ రావడం జరిగింది. మరి నాకు చాలా గర్వంగా ఉంది, ఎందుకంటే ఎప్పుడూ రాలే ఇంతమంది యువత. మేము అన్న తారక రామారావు గారి టీంలో మేము చేరుతాం, సేవలు చేస్తామని చెప్పేసి వచ్చారు. వీళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తప్పకుండా మా సహాయ సహకారం తీసుకొని మీరందరూ కూడా ముందుకెళ్ళి ఇవాళ జూనియర్ ఎన్టీఆర్ అంటే మామూలు విషయం కాదు.
భద్రాచలం పట్టణంలోని కూనవరం రోడ్డు సరోజిని వృద్ధాశ్రమంలోని ఈరోజు మన అన్న జూనియర్ ఎన్టీఆర్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ వృద్ధులకి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. మొదట కేక్ కటింగ్ చేయడం జరిగింది.
మన జిల్లా కార్యదర్శి ఎన్టీఆర్ ఫ్యాన్స్ సీనియర్ జిల్లా కార్యదర్శి అజయమన్న, తర్వాత ఎన్టీఆర్ భద్రాచలం భద్రాచలం టీం తారక్ అధ్యక్షులు సాయి, ఇంకా ఇక్కడ అభిమానులందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
టీం తారక్.
ఈ బర్త్డే సందర్భంగా ప్రత్యేకత ఏంటంటే టీం తారక్ భద్రాచలం అని ఒక కొత్తగా రిజిస్ట్రేషన్ చేసి ఈరోజు లాంచింగ్ చేయడం జరిగింది. ఇక నుంచి ముందు ముందు టీం తారక్ భద్రాచలం ఆధ్వర్యంలోని మరెన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ చలివేంద్రాలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, మరిన్ని సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈ సందర్భంగా అభిమానులందరికీ కూడా అందుబాటులోని ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ అన్నీ కూడా టీం తారక్ భద్రాచలం పేరుతోని రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా త్వరలోనే నందమూరి తారక రామారావు మన ఎన్టీ రామారావు అని సీఎంగా చూ చూడబోతున్నామని కూడా తెలియజేస్తున్నాను. మాకులాంటి అభిమానులు అందరూ కూడా అన్నకి తోడుంటారు. అన్నకి ఎవరు తోడున్నా లేకపోయినా కానీ మాకులాంటి తమ్ముళ్ళు అన్నకి అండగా ఉన్న రోజులు అన్నకి ఎవరు ఏం చేయలేరని నేను తెలియజేస్తున్నాను.